Guru పరంపర ఏంటమ్మా?
కళ్యాణానంద భారతి, బోధానంద భారతి, మరి విజయానందనాథ.
కళ్యాణ కొనసాగుతుందండి ఇప్పుడు ఆ పరంపర కొనసాగుతుంది?
అవుతుంది. మాది పీఠం గుంటూరులో ఉంది, పెద్ద పీఠమే అది. గంభీరానంద స్వామీజీ అని ఆ పీఠంలో ఉన్నారు. తర్వాత పిల్లలు స్కూళ్ళల్లో చేరటానికి తెనాలి వచ్చిన వాళ్ళం, పిల్లల చదువులన్నీ అక్కడ అయిపోయినాయి. మా అమ్మాయిని కూడా నా తమ్ముడికి ఇచ్చాను. ఇక అందరూ హైదరాబాద్ వచ్చేసారు పిల్లలంతా. ఇక్కడ మా పుట్టింటి వారు, మా నాన్నగారు చెల్లెళ్ళు వాళ్ళు అందరూ ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరూ వచ్చేసారు. ఇక మేము కూడా వచ్చాం. వచ్చిన ప్రతి ఏడు కోటి కుంకుమార్చన చేసేదాన్ని. 108 రోజులు, కార్తీక మార్గశిరం పుష్యం మాఘ మాసంలో అంతా అయిపోయిన తర్వాత పెద్దగా హోమం వచ్చేసి అన్నదానం, 108 మంది ముత్తైదులకి సువాసిని పూజ అట్లా చేసేదాన్ని ప్రతి సంవత్సరం. అక్కయ్య ఒకసారి ఏమన్నారంటే అక్కడికి వెళ్తే అప్పుడే శ్రీచక్రం గురువు గారు ఇచ్చారు. శ్రీచక్రం పట్టుకుని నువ్వు ఎన్ని అద్దెళ్లలో తిరుగుతావే, సొంతది ఏర్పాటు చేయి, చావకొడతాయి ఈసారి, సొంత ఇది లేకుండా ఇక్కడికి వచ్చావంటే అన్నారు. ఇక అప్పుడు మనకి ఒక కౌన్సిలర్ గారు తెలిస్తే, వరలక్ష్మి గారు అని ఉన్నారు, ఆవిడని అడిగాను, అమ్మ ఎక్కడైనా ఒక ప్లేస్ ఉంటే నాకు చూపించండి అని. సరే ఆవిడే చూపించారు ఈ ప్లేసు. మామూలుగా కాలనీలో గుడికి బడికి పార్కుకి ఇట్లా స్థలాలు తీస్తారు కదా, ఇది కాలువ పక్కన ఉన్నదని దీన్ని గుడికి వదిలేశారు. సరే ఇక్కడికి వచ్చి పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ ఇది అక్కడ చిన్న ఆంజనేయ స్వామి ఉండేవాడు, ఈ పక్క వాళ్ళు ఎవరో ప్రతిష్ఠ చేశారట. అయితే మీరు చేసుకోండి అమ్మ, మేమైతే మామూలు వాళ్ళం, మేమేమి డబ్బులు దసకాలు పెట్టము, పెట్టలేము కూడా. ఇక్కడ కూడా మీరు ఎవరిని ఏమీ అడగద్దు, మీరు డెవలప్ చేస్తా అంటే చేసుకోండి అని చెప్పి అన్న తర్వాత ఇక్కడ ఇది నిజంగా ఇది నాకు ఎంతో పవిత్రమైందండి. నేనే ఒక కర్ర కింద పాతాలి అంటే అట్లకాడ తీసుకుని ఒక రంధ్రం చేసి అది పెట్టి దాన్ని అట్లా కొట్టి ఇట్లా కొట్టి అట్లా ముందు ఒక గుడిసె వేసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇదంతా రాళ్ళు రప్పలు అడవిలాగా ఉండేది.
ఆ!
యువతల కాలువ కన్నా 15 అడుగుల లోతుకుండేది.
హ్మ్.
అక్కడే నిలబడి ఈ ఇల్లు పాత ఇల్లు కొట్టేసి రద్దుండేది కదా, వాళ్ళు లారీల్లో వెళుతుంటే నాయన ఎక్కడో తీసుకెళ్ళిపోయటం ఎందుకు, ఇక్కడ పోసిపోండి అని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కొంతమంది ఊరికే పోసేవాళ్ళు, కొంతమంది ఆ రోజుల్లో ఎంత 20 రూపాయలు 10 రూపాయలు తీసుకుని పోసారు.
హ్మ్. హ్మ్.
అట్టట్టట్ట చేసుకొచ్చా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే నాకు పెన్షన్ చేతిలో ఉంది కాబట్టి ధైర్యంగా నిలవబడగలిగా.
హ్మ్. హ్మ్.
ఎవరిని 5 పైసలు నేను అడిగారు కను.
హ్మ్. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ముందు చిన్న విగ్రహం ఉన్నదాన్ని మీరు మళ్ళీ ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలి. ఈ ప్రతిష్ఠ చేయడానికి ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది?
ప్రతిష్ఠ చెయ్యానికంటే
హ్మ్.
మొదటి నుంచి అమ్మవారి ఉపాసన చేస్తూ ఆవిడే పూజలు చేసేదాన్ని కదా.
హ్మ్.
పెద్ద అబ్బాయికి ఒంట్లో బాగుండకపోతే ఎన్ని మందులు ఇప్పించినా అది తగ్గకపోతే ఇక అప్పుడు ఒకరోజు గట్టిగా చెప్పి ఆవిడకి, మామూలుగా మాట్లాడినట్టే, నువ్వు ఉంచుతావా పిల్లవాడిని సవ్యంగా నలుగురిలో తిరిగేట్టు ఉంచు, లేదంటావా నువ్వు తీసుకెళ్ళిపో.
హ్మ్. హ్మ్.
నేను అదే అప్పటికెన్ని ఓ 12, 25, 13 ఏళ్ళు నుంచి జబ్బు, లివర్ ఎల్లార్జ్ అయ్యి సిరోసిస్ ఆఫ్ లివర్.
హ్మ్. హ్మ్.
ఏ డాక్టరు ఏమీ చేయలేము, దీనికి ఏం మందులు లేవు, 52 వెయ్యండి, అన్నం పెట్టవాకండి అంటే ఆవిడే చెప్పింది ఫస్ట్ కోటి కుంకుమార్చన చేయమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోటి కుంకుమార్చన మొదలుపెట్టాను.
హ్మ్.
కార్తీక మాసం 40 రోజులు అనుకున్నా.
హ్మ్.
మొదలు పెడితే ఎవరు ఆడవాళ్ళు అప్పుడు బయటికి కూడా అంత వచ్చేవాళ్ళు కాదండి.
అమ్మా!
గుడికి ఏ పండగప్పుడో వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
మరి అట్లాంటిది ఎవరు వస్తారా అని చూస్తుంటే నలుగురు తప్ప 10 రోజులు చూసా.
హ్మ్. హ్మ్.
ఇక ఇది పని కాదని చెప్పి పుష్పగిరి స్వామివారు అదే స్వామి దగ్గరికి వెళ్ళి ఇట్లా స్వామి అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెబితే నువ్వు చేయటానికి నువ్వెవరే, ఆవిడే చేస్తుంది, నేను చెప్పినట్టుగా శుద్ధ ముక్క పట్టుకుని ప్రతి గుడి దగ్గర బయట బోర్డు ఉంటుంది, దాని మీద నువ్వే రాసిరా, బలాని రోజు పుష్పగిరి స్వామీజీ వస్తారు, లలితా సహస్రనామ వివరణ చెప్తారు కాబట్టి భక్తులందరూ రావాల్సింది.
హ్మ్. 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 హ్మ్.
అది ఎంత చిత్రం అంటే అప్పుడు కాలేజీలో పనిచేస్తున్నా, అది బోర్డు మీద ఎత్తుగా ఉంటుంది కదా, ఎక్కి నేను రాయాలి అంటే కొంచెం మొహమాట పడ్డా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కానీ పిల్లవాడి ఇది అక్కడ కనపడుతోంది.
హ్మ్. హ్మ్.
సరే వెళ్ళి అక్కడే వాచ్మెన్ అడిగి నిచ్చెన వేసుకుని ఎక్కి ఆ 4 మాటలు రాసి, మాకు తెనాలిలో 36 గుళ్ళు ఉన్నాయి,
హ్మ్. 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 అబ్బా! హ్మ్.
మొత్తం గుళ్ళు రాశాను.
హ్మ్.
అప్పటికి ఇది మొదలుపెట్టి 10 రోజులు అయింది. తర్వాత ఇది ఒక 6 రోజులు, 16, 17 రోజులు అయ్యేసరికి సరే స్వామీజీ ఆ రోజు వచ్చారు, ఉపన్యాసం చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆడవాళ్ళు వచ్చారు. ఇక ఆడవాళ్ళు చెప్పలేమనుకోండి, అవన్నీ కూడా కాదు, ఎవరిని నేను 5 పైసలు అడగల.
హ్మ్. హ్మ్.
వంట వాళ్ళు నలుగురు, ఆ నలుగురు వంట వాళ్ళు 4000 మందికి కావాల్సిన పదార్థాలన్నీ వాళ్ళే తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే వండి అందరికీ 4000 మందికి భోజనాలు పెట్టి.
హ్మ్.
అప్పుడే ఎప్పుడు నా దగ్గరికి వచ్చి ఆవిడ ఆ రోజు అమ్మవారు ఒంటి మీదకి వచ్చినట్టు బాగా గట్టిగా చెప్పింది, రాయవేలూరు వెళ్ళండి మీ అబ్బాయికి తగ్గిపోతుందని.
హ్మ్. హ్మ్.
అప్పటికే ఒంట్లోవి ఇంట్లోవి నగలు నాణ్యాలు ఇళ్ళు వాకిళ్ళు పొలాలన్నీ అయిపోయినాయి ఈ జబ్బుతోనే.
హ్మ్. అమ్మ!
జబ్బుతో అంటే కనీసం రోజు 700 800 1000 అనుకోండి, 30,000 అంటే ఆ రోజుల్లో ఇట్లా మాట.
హ్మ్. అవును.
1500 రూపాయలు తీసుకుని వెళ్ళాము అంత దూరం.
హ్మ్.
వెళితే వాళ్ళు చూశారు. చూసి అది హార్ట్ నుంచి లివర్కి రక్త ప్రసరణ లేదు అని ఆపరేషన్ చేశారు.
హ్మ్.
దానికి కూడా లాస్ట్కి వచ్చేసరికి బిల్లు కట్టడానికి డబ్బులు లేవు.
హ్మ్.
అంటే అంతకు ముందు ఉన్నవి పెట్టాం కానీ అక్కడ ఒక ఫెసిలిటీ ఏమిటంటే ముందు మన బిల్లులో చివరికి ఇస్తారు మొత్తం, అందువల్ల ధైర్యంగా చేర్పించేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
28,000 ఆగిపోయింది బిల్లు.
హ్మ్. హ్మ్.
ఆగిపోతే రాజీవ్ గాంధీకి ఫోన్ చేశాను.
హ్మ్.
ఫోన్ కాదు, లెటర్ రాశాను స్వచ్ఛమైన తెలుగులో.
హ్మ్. హ్మ్.
మరి ఈ ఇన్ని కోట్ల మందిలో ఆయన మరి ఆయన దాకా ఎట్టా పంపించిందంటే అది అమ్మవారు మిరాకిల్ కదండి.
ఆ!
ఆయన చూశారు, ఎంక్వైరీకి వచ్చి ఇక బిల్లు కట్టేసేసి లైఫ్ లాంగ్ అక్కడికి వెళ్ళినప్పుడల్లా మందులు అన్నీ వసతి ఏర్పాటు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
నాకు మొదటి నుంచి దేశం అంటే ప్రేమ అన్నా కదా, పార్టీ కోసం చాలా పనిచేశానండి, కాంగ్రెస్ పార్టీ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డి ఇందిర గారని మా వారి ఫ్రెండు అక్కడ మా ఊళ్ళో. మరి నా ఫ్రెండ్ కదా, నువ్వు వెంబడి తిరగాలి అని ఆవిడతో పాటు తిరిగి బాగా క్యాన్వాస్ చేశాను. ఆవిడ గెలిచింది కూడా. అట్లాగే 5 ఏళ్ళు వార్డు కౌన్సిలర్గా చేశాను. మా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి బాగా చేశారు. ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు. తర్వాత నేను హిందీ చదువుకుంది సర్వోదయ కేంద్రం. ఆ సర్వోదయ కేంద్రం తరఫున సంవత్సరానికి ఒకసారి ఆల్ ఇండియాలో ఒక్కో స్టేట్లో ఆడవాళ్ళకి ఏంటి మీటింగ్స్ జరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినా మా మాస్టర్ నన్ను పంపించేవారు అందరినీ ఇచ్చి. అట్లాగే వెళ్ళేదాన్ని. ఎప్పటి నుంచో ఇందిరాగాంధీని కలుసుకోవాలని, సరే ఆంధ్రా నుంచి వచ్చారనగానే ఆవిడే వచ్చి పలకరించి చేశారు. అది ఒకటి తీరింది నాకు. అది కూడా మిరాకిలేనండి, ఎవరికి దొరుకుతుంది?